సిద్ధేశ్వరి పీఠపాలిత కుర్తాళం ఖమ్మం గాంధీగంజ్లోని శ్రీ విజయ గణపతి దేవస్థానంలో త్రింశతి ముప్పైవ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవస్థానం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో సుప్రభాత సేవ, విశేష అలంకరణ, విఘ్నేశ్వర పూజ, ప్రాతర ఉపాసనం, లక్ష్మీ గణపతి మూలమంత్ర పునశ్చరణ, లక్ష్మీ గణపతి హోమం, గణపతి మంత్రావళి, స్తోత్ర పారాయణం, బలిహరణ, కార్తవీర్యార్జున హోమం, సాయంత్రం సాయం హోమం, ఆజ్య పూర్ణాహుతి, ఆలయ బలిహరణ, నీరాజన మంత్రపుష్పాలు, దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి తదితర పూజా క్రతువులను అత్యంత నియమనిష్ఠలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. కార్యక్రమాలను దేవస్థానం పాలకవర్గం చైర్మన్ రాయపూడి వెంకటరామారావు, కోశాధికారి పెనుగొండ ఈశ్వరరావు, గౌరవ సలహాదారుడు అనుమెల రమేష్ బాబు, కార్యవర్గ సభ్యులు కాళ్ళ శ్రీనివాసరావు, కుంచపర్తి రమేష్, గోళ్ల భాస్కర్రావు, చెరుకూరి భాస్కర్రావు, పసుమర్తి మోహన్, పసుమర్తి శివరామకృష్ణ, పెనుగొండ ఉపేందర్, పుల్లూరు రాంబాబు, మద్ది వెంకట వీరభద్రరావు, మువ్వల వెంకటేశ్వర్లు, సభ్యులు అర్వపల్లి జయరాం, అర్వపల్లి రమేష్, ఆత్మకూరి లక్ష్మీనరసింహారావు, కొప్పు సంపత్ కుమార్, చెరుకూరి వీరభద్రరావు, నరహరి విశ్వేశ్వరరావు, నరహరి సుజన, పొట్టాబత్తిన వెంకటేశ్వరరావు, బొడ్ల రమేష్, బొమ్మిడి వెంకట నాగభూషణం, వనమ కమల శేషగిరిరావు తదితరులు పర్యవేక్షించారు.
నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విజయ గణపతి స్వామినే నమో నమః. ఈరోజు స్తంభాద్రి నగరము ఖమ్మం ప్రజలందరికీ కూడా ఈ నవరాత్ర మహోత్సవములో భాగంగా ఈ గాంధీ చౌక్ దగ్గర ఉన్నటువంటి విజయ గణపతి స్వామి వారి దేవాలయములో షష్ఠ దివస రోజున ప్రాతకాల అర్చనలన్నీ కూడా పూర్తి చేసుకొని స్వామివారి మూలమంత్ర జపము, తరువాత గణపతి చతురావృత తర్పణము, మండప పునఃపూజలు, స్వామివారి ప్రాతకాలము పూర్తి చేసుకుని ప్రాతకాల గణపతి హోమము, ఈరోజు విశేషముగా కార్తవీర్యార్జున స్వామి హోమము జరుగుతున్నది. ఈ కార్తవీర్యార్జున హోమము అంటే మన యొక్క నష్టద్రవ్యాన్ని తిరిగి పొందుటకు ఈ హవనాన్ని చేసుకుంటారు. కొంతమంది ఈ యొక్క కార్తవీర్యార్జున హోమం చేసుకోవడం వల్ల వారి వారికి రావలసిన ధనమంతా కూడా బంధింపదే దిగ్బంధనమైనటువంటి వందనం అంటే మనం ఎవరికైనా ఇచ్చినటువంటి ధనము కానీ, మన దగ్గర అపహరించకపోయినటువంటి వస్తువులు కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క హోమం చేసుకోవడం వల్ల జరుగుతాయి. స్వస్తి. లేకపోతే ఎవరో మన వస్తువులు ఇంటికి వచ్చిన వాళ్ళలోనో మనుషులు ఎవరో ఒకళ్ళు మన వస్తువులు ఏదో పట్టుకుపోతారు. పట్టుకుపోతే మీకు అందరూ ఎవరో సిద్ధాంతి గారి దగ్గరికి ఆయన చూసి, బాబు కార్తవీర్యార్జున జపం చేయించుకో, మళ్ళీ నీ వస్తువు. సరే, ఇప్పుడు ప్రారంభం చేస్తున్నాము. మధ్యలో దాని యొక్క విశేషం చెప్పుకుందాము, ఆలస్యం లేకుండా మనం ఎదగలుగుతాం.
ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరే స్వాహా.
ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ నష్టద్రవ్యోపలభ్యతే స్వాహా.
తస్య స్మరణమాత్రేణ నష్టద్రవ్యోప
తస్య స్మరణమాత్రేణ నష్టద్రవ్యోపలభ్యతే స్వాహా.
కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ నష్టద్రవ్యోపలభ్యతే స్వాహా.
ఓం కార్తవీర్యార్జునో నామ రాజా బహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ నష్టద్రవ్యోపలభ్యతే స్వాహా.
కార్తవీర్యార్జునో.